C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. యాలాల మండల విద్యాధికారి ధర్మిది రమేష్ ను తాండూరు వీరశైవ సమాజం సభ్యులు సన్మానించారు. వీరశైవ సమాజం సభ్యులుగా ఉన్న రమేష్ యాలాల మండల విద్యాధికారిగా నియామకం కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా ఆదివారం సమాజం సభ్యులు ధర్మిది రమేష్ నివాసానికి వెళ్లారు. శాలువా పూలమాలతో సత్కరించి రమేష్ కు శుభాకాంక్షలు తెలిపారు. ధర్మిది రమేష్ యాలాల మండల విద్యాధికారిగా నియామకం కావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో ఆయన మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని, పదవులకు వన్నె తెచ్చే విధంగా పనిచేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సమాజం ప్రధాన కార్యదర్శి లింగతల్లి రవికుమార్, సభ్యులు గాజుల శాంతికుమార్, తంబాకు చంద్రశేఖర్, గౌరీశంకర్, శెట్టి భాస్కర్, సంపత్, చంద్రశేఖర్, వాలి వినోద్, గంగా శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
మన వీరశైవ సమాజం సర్వసభ్యులైనటువంటి శ్రీ ధర్మిది రమేష్ గారికి ప్రభుత్వం ద్వారా ఎంఈఓగా నియమింపజేయబడినందుకు వారికి సమాజం తరఫున శుభాభినందనలు తెలపడానికి ఈరోజు వీరశైవ సమాజం పెద్దలందరూ ఇక్కడ వారి ఇంటికి ఇచ్చేయడం జరిగింది. అయితే వారి విషయం లోపల కొన్ని విషయాలు మనం సమాజపరంగా కూడా ఏం చేసిందనేది తెలియదు కాబట్టి, అంటే సార్ గారు ఆయన పోరాట పట్టుమతో ఆయన తెచ్చుకున్నాడు కరెక్టే, కానీ అయితే దానికి సంబంధించి కొన్ని అడ్డంకులు ఏమవుతున్నాయో మనకు సమాజం దృష్టికి తీసుకురావడంతో ఇమీడియట్గా గౌరవ శాసనసభ్యులు గారికి అందరం మేము సార్తో పాటు వెళ్ళి మాట్లాడి ఉన్న ప పరిస్థితులను వివరించడం జరిగింది. దానికి ఆయన ఇమీడియట్గా రెస్పాన్స్ ఇచ్చి తప్పకుండా మీకే ఆర్డర్ వచ్చే విధంగా చేస్తానన్నారు. ఇచ్చిన మాట కూడా ఎమ్మెల్యే గారు నిలబెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు రమేష్ సార్ గారికి బాధ్యత చాలా పెరిగినట్లే, ఎందుకంటే అందరినీ చూసుకుంటూ ముందర తీసుకుపోవాలి, రాజకీయ ఒత్తిళ్ళు కూడా ఉంటాయి. దానికి సమాజ సహకారం ఎప్పుడు కూడా మీకు ఉంటుంది, ఎల్లవేళలా మా సహకారం ఎప్పటికి ఉంటుంది. తమరు కూడా తమరి సలహాలు సూచనలు సమాజానికి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు.
ఎక్కువ అవతల అవతల అగేనిస్ట్ చెప్పొద్దు, చెప్పాలి.
నేను ఈరోజు నేను ఎంఈఓ యాలాల్గా పదవి బాధ్యతలు నియామకం చేయబడినందువల్ల నాకు వీరశైవ సమాజం తాండూరు వారిచే ఈరోజు అధ్యక్షులు, కార్యదర్శులు మరియు సమాజ కార్యవర్గ సభ్యులు అందరూ నాకు సన్మానం చేయడం జరిగింది.
మన ఓన్లీ మన అదే.
వారికి నేను ప్రత్యేకంగా మన సమాజానికి అభినందనలు తెలియజేస్తూ, మరి నాకు ఈ పదవి రావడానికి కూడా మన సమాజం చాలా తోడ్పడిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ పదవి రావడానికి కొన్ని అడ్డంకులు ఎదురు రావడం జరిగింది. మనకి మొట్టమొదట వేరే మనకంటే సీనియర్ అయినటువంటి వేరే సార్ వాళ్ళ ప్రపోజల్ పోయినప్పటికీ మరి మన నేను మరి మనకు ఉన్నటువంటి అడ్డ అడ్డంకులు మన సమాజం వారి అధ్యక్షుల వారికి, కార్యదర్శులకు తీసుకోవడం ద్వారా వారు ఎమ్మెల్యే గారికి సరైనటువంటి విషయాన్ని చేర చేరవేయడం ద్వారా ఎమ్మెల్యే గారు కూడా విషయాన్ని అర్థం చేసుకొని ఆ పదవిని మనకు రావడానికి సమాజం నాకు చాలా తోడ్పడిందని తెలియజేస్తూ నేను సమాజానికి ఎల్లప్పుడూ కూడా తోడు తోడుగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ.
సన్మానం చేసిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.